అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ చంద్రవంక అనే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం రండి. చంద్రవంక పొంగింది, కట్టెలు తెంచుకు పారింది, చెరచెరా సాగుతూ ఊరంతా నిండింది. ఎక్కడ చూసిన ఆహాకారాలు, ఆర్తనాదాలు, ఊరు ఊరంతా గంగోలెత్తిపోయింది. మాచర్ల చెన్నని ఆలయ ప్రాంగణంలో మడిబట్ట కట్టుకుని మౌనముద్రలో కూర్చున్న మంగయ్య శాస్త్రి కళ్ళు విప్పి చూశాడు. ఆలయ ప్రాంగణమంతా అంతులేని జలసముద్రం అయిపోయింది. హోరున వర్షం పడుతుంది. మంగయ్య శాస్త్రి గుండె కుదులైపోయింది. ఒక్క ఉదుటున లేచి మంటపం నలుమూలకీ చూశాడు. మనవడు ఏమైపోయాడని మనసు విలవిల్లాడిపోయింది. మనవడు చిన్న మంగయ్య శాస్త్రి మంటపానికి వెనక తట్టిన నీటిని చెదరగొడుతూ ఆడుకుంటున్నాడు. అతనికి ప్రాణం లేచి వచ్చింది. బాబు, ఇక్కడున్నావా? ఇంటికి పోదాం రా బాబు అంటూ వాణ్ణి దగ్గరికి తీసుకుపోయాడు. చిన్నవాడు తాత చేతులు తోసి పారేస్తున్నాడు. చుట్టూతా ఇంత నీటిని చూస్తుంటే వాడికి కన్నుల పండగ్గా ఉంది. అరచేతులతో నీటిని చెదరగొడుతుంటే, తుంపురులు ముఖం మీదకి వచ్చి పడుతుంటే వాడికి ఎంతో కులాసాగా ఉంది. అందువలనే తాత చేతుల్లో నుంచి మళ్ళీ జారిపోయి నీళ్లల్లో పడ్డాడు. బాబు వద్దు బాబు, ఇంటికి పోదాం పద, అమ్మా నాన్న మన కోసం వెతుక్కుంటూ ఉంటారు అన్నాడు. ఇంటికొద్దు తాత, నాకిక్కలే బావుంది అన్నాడు వాడు వచ్చిరాని మాటలతో. చిన్నవాడి అమాయకత్వానికి నవ్వుకోవాలో, వచ్చి పడ్డ ఆపదకి బాధపడాలో తెలిసింది కాదు మంగయ్య శాస్త్రికి. ఇల్లు ఏ పరిస్థితిలో ఉందో, ఇంటి దగ్గర వాళ్ళు ఏమైపోయారోనని దిగులెక్కువైపోతున్నది. ఇంకా ఉండబట్టలేక మనవణ్ణి చటుక్కున లేవనెత్తుకుని ఆలయ మండపం దిగి వచ్చాడు. చెంపలు పగిలేటట్టు వర్షం జోరుగా కొడుతుంది. నాగేశ్వర స్వామి శిలాస్తంభం మీదకి నీరు పాకుతూ ఉంది. వర్షం అంతకంతకు పెరుగుతూనే ఉంది. పోతూ పోతూ వీరభద్రస్వామి వైపు దీనంగా చూశాడు. ద్వారం ఇవతల పతనావస్థలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ముందు ఒక్క క్షణం ఆగి చేతులు జోడించాడు. స్వామి, నువ్వు ప్రత్యక్ష దైవానివి, ఈ దీనుని కరుణించు స్వామి అని వెలుపల ద్వారం దాటి నడిచాడు. ఊరంతా జవజవలాడిపోతున్నది. చుట్టూ ఆహాకారాలు అంతకంతకు ఎక్కువయ్యాయి. ఊళ్ళో జనమంతా సామాన్లు మిద్దెల మీదకి చేరవేసుకుంటున్నారు. ఊరు ఊరంతా జీవన్మరణ సంధిల్లో అల్లాడిపోతున్నది. ఆయన ఎంత తొందరగా ఇంటికి చేరుకోవాలనుకుంటున్నాడో అంత తొందరగాను నీటి ఒరవడి పెరుగుతూ ఉన్నది.
అడుగు తీసి అడుగు వేయటం కష్టమైపోతున్నది. కాలు ఒకవైపుకు వేయకపోతే నీటి విసురుకి మరొక వైపు పడుతున్నది. అడుగు తీసి అడుగేస్తున్నాడు. రెండు కోడి పెట్టెల ప్రవాహంలో పడి కొట్టుకొస్తూ సుడిగుండంలో గిరగిరా తిరిగి మునిగిపోయాయి. మంగయ్య శాస్త్రి గుండె చిక్కబట్టలేకపోతున్నాడు. ప్రభు జగద్రక్షక, ఏమిటి పరిళయం? ఎందుకు నీకింత ఆగ్రహం? ఈ ఊరు ఊరంతా సర్వనాశనమవుతూ ఉంటే చూస్తూ ఎలా భరిస్తున్నావు స్వామి అంటూ విలవిల్లాడిపోయాడు. మంగయ్య శాస్త్రి నడుస్తూనే ఉన్నాడు. తాత, మన ఇల్లు ఇదిగో అంటూ చూపించాడు మనవడు. అవును బాబు, వచ్చేశాం అన్నాడాయన. మంగయ్య శాస్త్రి ఇల్లు చంద్రవంక నోట్లో ఉన్నట్టుంది. ఇటు అటు పూరిగుడిసెలున్నాయి. వాటి మీద జనం ఎక్కి కూర్చున్నారు. హోరున వర్షం పడుతూ ఉన్నది. ఇంటి వెనక వైపున చంద్రవంక హోరెత్తిపోతున్నది. తన వాళ్ళు ఏమైపోయారో తెలియడం లేదు. ఈదుకుని వెళ్దామంటే భుజాల మీద పిల్లోడున్నాడు. అక్కడే నిలబడదామంటే నీటి ఒరవడికి కాళ్ళు ఊగిసలాడిపోతున్నాయి. గుండె అదిరి అదిరి పడుతున్నది. నీటిలో సుడిగుండం ఏర్పడి తన వైపే వడిగా వస్తున్నది. పిల్లవాణ్ణి దక్కించుకోవాలన్న ఆతృత అతనికి ఎక్కువైపోయింది. ముందుకు నడిచాడు. తన ఇంటి తలుపులు రెండు ఊడి కొట్టుకుపోతున్నాయి. పూలసజ్జ కొట్టుకుపోతున్నది. శివుని పటం కొట్టుకుపోతున్నది. శ్రీచక్రం కొట్టుకుపోతున్నది. వ్యాసపీఠం కొట్టుకుపోతున్నది. రుద్రాక్షమాల కొట్టుకుపోతున్నది. మంగయ్య శాస్త్రి గుమ్మంలో అడుగుపెట్టాడు. ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారి గొల్లుమన్నారు. తన కొడుకు, కోడలు, కూతురు, భార్య నలుగురు గోడకి అంటిపెట్టుకుపోయారు. మంగయ్య శాస్త్రికి దుఃఖం ఆగింది కాదు. అయినా కంటనీరు జారకుండా పిల్లవాణ్ణి గుండెలహత్తుకున్నాడు. అమ్మా అంటూ చేతులు చాచాడు పిల్లవాడు. వెనక గదులు తలుపు రెక్కలు ఊడి కొట్టుకుపోతున్నాయి. మంగయ్య శాస్త్రి అలానే చూస్తూ నిలబడిపోయాడు. కొడుకు తల వంచుకున్నాడు. కోడలు కొంగు ముఖానికి అడ్డు పెట్టుకున్నది. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తున్నది. ముసలివాడి ఈ విషాదానికి తట్టుకోలేకపోతున్నది. కూతురు 7 మాసాల గర్భిణి. క్షణక్షణానికి ఆమె గుండె బరువైపోతున్నది. కళ్ళు తిరుగుతున్నాయి. కాళ్ళు పట్టు తప్పుతున్నాయి. గొంతు పూడ్చుకుపోతున్నది. అప్పుడే ఇంటి వెనకాల పెద్ద పిడుగు పడింది. రెండు కొయ్యబాదులు విసురుగా లోపలికి దూసుకువచ్చి మంగయ్య శాస్త్రి కొడుకును దూరానికి నెట్టేశాయి. అంతా క్షణంలో జరిగిపోయింది. చెన్నకేశవ బిగ్గరగా అరిచాడు మంగయ్య శాస్త్రి. ఏమండీ అంటూ గుండెలు బద్దలు కొట్టుకుంటూ ఇల్లాలు.
పిల్లవాడు బిగ్గరగా ఏడుపు ప్రారంభించాడు. ఊరుకో బాబు, ఊరుకో, నీకేం భయం లేదు, నేనున్నానుగా అంటూ వాణ్ణి ఒకవైపున ఓదారుస్తున్నాడు. మరొక వైపున భార్యను దగ్గరికి తీసుకుని తల నిమురుతున్నాడు. అంతవరకు తాను ఎవరిని చూసుకుని తృప్తిపడ్డాడో వాళ్ళ ముగ్గురూ ఇప్పుడు కంటికి దూరమైపోయారు. తన వాళ్ళు, తన రక్తం పంచుకున్న వాళ్ళు, కొడుకు, కూతురు, కోడలు తన కళ్ళ ముందే నీటి మునిగి కొట్టుకుపోయారు. పరమేశ్వరా, ఈ దుర్భర విషాదాన్ని కళ్ళారా చూసేందుకు నన్ను బతికించావా తండ్రి అంటూ వాపోయాడు. ఇంకా మిగిలినది తను, తన మీదున్న ఒరిగి ఉన్న ఇల్లాలు, భుజాల మీద మనవడు. ఏమిటి వైపరీత్యం? ఏమిటి ఏమిటిదంతా? మంగయ్య శాస్త్రి మనసు పరిపరి విధాల పోతున్నది. ఈ విషాదకరమైన పరిస్థితిలో తన గుండె 1000 వక్కలు ఎందుకు కాలేదు? బాధకు మారుగా ఆలోచన ఎందుకు రేగుతున్నది? అర్థం కావటం లేదు. భార్య మహాలక్ష్మమ్మ కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నది. అప్పుడప్పుడు భర్త ముఖంలోకి చూస్తూ ఉన్నది. ఏదో అడగాలనుకుంటుంది. నోరు పెగిలి మాట రాదు. చివరికి అడిగింది, ఏమండి, ఏనాడో మనం చేసుకున్న పాపాలు నేటికి పండాయి కదా అన్నది. మంగయ్య శాస్త్రి మాట్లాడలేదు. ఆమె ఉద్వేగం పట్టలేక బిగ్గరగా వెక్కి వెక్కి ఏడవటం ఆరంభించింది. ఇద్దరి గుండెల్లో కొండంత విషాదం అలుముకుంది. ఎందుకే ఏడుస్తావు, కళ్ళు తుడుచుకో అన్నాడు మంగయ్య శాస్త్రి భార్య వైపు తిరిగి. లేదు, నేనెందుకు ఏడుస్తాను? అంతా నాశనమైన తర్వాత ఇంకేం చూసుకుని ఏడుస్తాను అన్నదామె. అది కాదే, నా మాట విను. ఒకచోట నాశనమైనది మరొక చోట కొత్త జన్మ ఎత్తుతుంది. దాని రూపంలో మార్పు రావచ్చు, కానీ అదే చైతన్యం ఎప్పటికీ ముందుకు సాగుతూ ఉంటుంది. ఒకచోట రాలిన విత్తు ఇంకొక చోట కొత్తగా మొలకెత్తడం చూడలేదు అంటూ మంగయ్య శాస్త్రి ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. మహాలక్ష్మమ్మ ఇదేదీ వినిపించుకోవటం లేదు. కళ్ళు మూసుకుని తనలో తాను మాట్లాడుకుంటుంది. తాత భుజాల మీద కూర్చున్న కుర్రవాడు కాళ్లకు నీళ్లు అందాలని కిందకి జారిపోయాడు. నీటి మట్టం పై పైకి వస్తూనే ఉంది. నీళ్ల మీద తేలుతున్న సామాన్లు ఒక్కొక్కటే బయటికి కొట్టుకుపోతున్నాయి. మహాలక్ష్మమ్మ ఇవేవీ చూడటం లేదు. తనకి ప్రపంచంతో సంబంధం లేదు. ఇంకా వాటిని చూడటం కూడా దేనికి? ఉత్తర వైపు గోడ కూలి భయంకరంగా చప్పుడయ్యింది. ఆ వైపు పంచ ఒరిగిపోయింది. దూలాలు విరిగి పడ్డాయి. అన్నీ ముందు గదిలోకి ఒక్కసారిగా నెట్టుకొచ్చాయి. దబీ దబీమని గోడల్ని గుద్దుకున్నాయి. నీళ్ళని చెదరగొట్టాయి. అంతా అల్లకల్లోలం చేసేశాయి. పరమేశ్వరా అంటూ బిగ్గరగా అరిచాడు మంగయ్య శాస్త్రి. తర్వాత ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. తాతయ్య అన్న పిలుపుకి మళ్ళీ కళ్ళు విప్పాడు.
తనని అంటిపెట్టుకున్న మహాలక్ష్మమ్మ ఇప్పుడు పక్కన లేదు. అంత పెద్దవాడు మంగయ్యశాస్త్రి కంటతడిని తుడుచుకోలేని పరిస్థితి. తాతయ్యా అంటూ మళ్ళీ పిలిచాడు చిన్నవాడు. మంగయ్యశాస్త్రి తల పైకెత్తాడు. మనవడి మిద్ద కింద తన కంతను చూపించాడు. అందులో ఒక తాటాకు బుట్ట ఉంది. నాకది ఇయ్యవా తాతయ్యా అంటూ అడిగాడు చిన్నవాడు. అంత విషాదంలోనూ మంగయ్యశాస్త్రి చిరునవ్వు నవ్వాడు. చెయ్యి జాపి ఆ బుట్టను అందుకున్నాడు. అందులో ఉన్న తాటాకు పుస్తకాలు తీశాడు. ఒకటి వైద్యశాస్త్ర గ్రంథం, మరొకటి దోసపనిషత్తులు, ఇంకొకటి యోగాశాస్త్రం, వేరొకటి భగవద్గీత, ఇంకొకటి మేఘ సందేశం, బ్రహ్మసూత్రాలు. బాబూ, ఇవి పుస్తకాలురా అన్నాడు మంగయ్య శాస్త్రి. నాకు కావాలి తాతయ్య అన్నాడు చిన్నవాడు. కావాలా బాబు? తప్పకుండా ఇస్తాను. ఇవన్నీ నీకోసం దాచినవే నాయనా అంటూ మంగయ్య శాస్త్రి తన యజ్ఞోపవీతం తీసివేసి ఒకవైపు కొస పుస్తకాలు బుట్టకు చుట్టి మనవణ్ణి బుట్టలో కూర్చోబెట్టి రెండో వైపు కొసవాడి భుజానికి తగిలించి ప్రవాహం వైపు విడిచాడు. చిట్ట చివరిసారిగా మంగయ్య శాస్త్రి మనవడి వైపు చూసి కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే ఆయన ఆత్మ సన్యాసం స్వీకరించాడు. ప్రభూ, ఇదంతా నీ సంకల్పం. దీన్ని కాదనగల అతిశయం నాకు ఎప్పుడూ లేదు. కానీ చిట్ట చివరిసారిగా నిన్ను కోరేది ఒక్కటే స్వామి. ఈ చిన్న మెలుకను ఎక్కడికైనా సురక్షితంగా చేర్చి కాపాడు తండ్రి. విశాలమైన ఈ ప్రపంచంలో ఎక్కడికైనా సరే, ఎవరైనా సరే మనిషి మనిషిగా బతికేటట్లు చూడు స్వామి. ఇది నా జాతి, ఇది నా మతం, ఇది నా రక్తం అన్న అహంభావం మనిషికి కలగనియ్యకు. ఆత్మవిశ్వాసం మాత్రం రగుల్కొల్పు. వ్యవస్థ ఏదైనా నాకు బెంగలేదు. వ్యక్తి నిటారుగా నిలబడగలిగితే చాలు. జీవిత విధానం ఎలా మారినా నష్టం లేదు. విలువలు మాత్రం నశించనీయకు తండ్రి. ఇంతే చాలు నాకు. ఇదొక్కటే నిన్ను కోరేది అని రెండు చేతులు జోడించి రెప్పలు వాల్చి లోచూపులు నిగుడ్చుకున్నాడు. చంద్రవంక ఇంకా పొంగుతూనే ఉంది. మంగయ్య శాస్త్రి మొర విన్నాడో ఏమో ఆ మాచర్ల చెన్నకేశవుడు. మంగయ్య శాస్త్రి ఇంటి దూలమే ఆ వరద ఉధృతిలో ఆసరాగా మారింది. దూలాన్ని గట్టిగా పట్టుకుని వరదలో కొట్టుకుపోసాగాడు మంగయ్య. ప్రశాంతంగా పారే చంద్రవంక నేడు విలయతాండవం చేస్తూ కొండ చిలువలు నోరు చాచి జరజరా సాగుతున్నది. వరదలో కొట్టుకుపోతున్నప్పుడు మనవడి బుట్ట కూడా అలల్లాడుతూనే దగ్గరలోనే కనిపించింది.
తటాల్న బుట్టను కూడా అందుకున్నాడు. ఇద్దరూ కొట్టుకుని వచ్చి బుట్రపల్లి పొలిమేరల్లోనూ దుబ్బలో చిక్కుకున్నారు. పుస్తకాల బుట్టని మనవడు చిన్నారి పిడికిలి వదలనే లేదు. తాత పిడికిలి మనవడి చేతిని మరింత గట్టిగా పట్టుకునే ఉంది. పల్లెవాసులు ఇద్దరిలో జీవం ఉందని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.